హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు థర్స్డే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేం పనులు చేశానన్నది vlog అయితే తీశానండి. ఈ వీడియోలో మీరు కూడా ఒక్కసారి అయితే చూడండి. ఇది వచ్చి మార్నింగ్ అండి. మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే నేను పైకి వచ్చి తీశాను. చూడండి వాతావరణం అయితే ఎంత బాగుందో, చాలా చల్లగా భలే ప్రశాంతంగా ఉందండి. మీకు చుట్టూ చూపిస్తున్నాను. ఇక అయితే నేను కిచెన్లోకి అయితే వచ్చానండి. నైటే క్లీన్ చేసేసుకున్నాను నేను, గిన్నెలు అయితే ఏమీ లేవు. ఇక కొద్దిగా రైస్ అయితే ఉందండి. ఇక్కడ కిటికీ డోర్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను నేను, నాకైతే అందదండి ఇది. ఇక లైటర్తో అయితే ఓపెన్ చేశాను నేను, గ్యాస్ లైటర్తో. ఇందులో రైస్ ఉందని చెప్పి నేను ఇదైతే క్లీన్ చేయలేదండి నైటు. ఈ రైస్ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటాను ఫస్ట్. ఇక్కడ పప్పు టమాటా చేద్దాం కదా అని చెప్పి పప్పు అయితే తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకున్నాను. ఇందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసి ఇలా కుక్కర్ మూత అయితే పెట్టానండి. ఒక టూ విజిల్స్ వస్తే మనకి చక్కగా ఈ పప్పు అంతా ఉడికిపోతుంది. మరో పక్క అయితే రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఒక పక్క రైసు, ఒక పక్క పప్పు అయితే అవుతుందండి. ఎందుకంటే ఈరోజు పాప అయితే కాలేజ్కి వెళ్ళాలండి. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసింది కదా, సెకండ్ ఇయర్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇక పిండి అయితే ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టుకున్నాను నేను. రైస్ అయితే పొంగొస్తుందా లేదా అని చూస్తున్నానండి నేను, ఎందుకంటే మళ్ళీ స్టవ్ అంతా ఖరాబ్ అవుతుంది కదా. ఇదిగోనండి పొంగు వస్తుంది కదా అని తీసాను. ఇప్పుడు ఒక్కసారి గరిటె పెట్టి ఇలా కలుపుకోవాలి. పొంగు వచ్చిన తర్వాత పప్పు అయితే అయిపోయిందండి, ప్రెజర్ అంతా అయిపోయింది. ఇక పోపు అయితే తీసుకున్నాను పప్పులోకి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని కుక్కర్ మూత తీసి పప్పు ఒక్కసారి ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతో అయినా చేయొచ్చు. ఇందులో సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ వేసి పసుపు వేసి చక్కగా ఇలా వాటర్ వేసుకోవాలి మనకు కావలసినంత. కొద్దిగా కారం కూడా వేసానండి నేను. వేసి మొత్తం ఇలా మిక్స్ చేశాను. మిక్స్ చేసి స్టవ్ పై అయితే ఒక పొంగు వచ్చేంత వరకు మళ్ళీ స్టవ్ పై పెడతానండి. ఇదిగో చూసారా, స్టవ్ పై అయితే పెట్టాను. మరో పక్క అయితే రైస్ అవుతుంది. రైస్ అయితే వార్చేసాను. ఇక అయిపోయిన తర్వాత ఇక స్టవ్ పై అయితే కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఎందుకంటే vadiyalu వేయిస్తున్నాను, పప్పు కదండి, పాపకి క్యారేజ్ పెట్టాలి కదా అని చెప్పి vadiyalu అయితే వేస్తున్నాను. పువ్వు vadiyalu పెట్టాను కదండి నేను ఆల్రెడీ, ఆ vadiyalu అయితే వేయిద్దాం అనుకున్నాను, కానీ పైన ఉన్నాయండి అవి. నేను స్టూల్ తెచ్చుకుని ఎక్కి తీసేసరికి లేట్ అయిపోతుందని కింద ఉన్న బొంబాయి రవ్వ vadiyalu అయితే వేయిస్తున్నాను.
వీడియో కూడా అప్లోడ్ చేసి ఉందండి. లాస్ట్ ఇయర్ పెట్టిన vadiyalu ఇవి. మనకి ఎన్ని ఇయర్స్ అయినా బాగుంటాయండి, టూ త్రీ ఇయర్స్ వరకుని. ఇక నెయ్యి అండి ఇది. ఆ vadiyalu వేయించిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ ఉంది, కొంచెం నెయ్యి వేసానండి. పప్పులో నెయ్యి వేసి పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటాను నేను. చక్కగా ఈ పోపు అంతా చక్కగా ఇలా వేయించాక పప్పులో అయితే వేసేసుకున్నానండి. ఒకసారి ఇలా మిక్స్ చేయడమే. కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, అంతేనండి. పప్పు అయితే నాకు రెడీ అయిపోయింది. ఇక పిండిలో కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఇలా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే రొట్టె వేస్తున్నానండి నేను ఇక్కడ, ఇడ్లీ పిండి రొట్టె. మా హస్బెండ్ కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నారు, అందుకని చెప్పి ముగ్గురికి కలిపి వేసేస్తున్నానండి. ఇక ఆయనకి ఏదో పని ఉందని చెప్పి లీవ్ పెట్టారండి. ఇక లేట్ అవుతుంది కదా దోశలు కానీ ఏదైనా వేయడానికైనా అని చెప్పి ఇక ఇడ్లీ పిండి రొట్టె అయితే వేసాను. ఆ రొట్టె అయితే స్టవ్ పై ఉడుకుతుందండి. మరో ప్రక్క అయితే ఈ పప్పునైతే ఒక గిన్నెలో వేస్తున్నాను, ఎందుకంటే చల్లారాలి కదండి, వేడివేడిగా వెయ్యి వెయ్యలేం కదా అని చెప్పి డబ్బాలో వెయ్యాలండి. ఇంకా పప్పు ఇలా తెచ్చి ఫ్యాన్ గాలికి అయితే పెట్టాను. రైస్ కూడా తెచ్చి పెట్టాలండి, ఆల్రెడీ వార్చేసాను కదా. ఒకసారి స్టవ్ పై ఉంచి ఇలా రైస్ అయితే తీసేస్తానండి నేను, చుట్టూ ఉన్న రైస్ని, ఎందుకంటే ఎండిపోతే మనకి మెతుకులుగా రావు కదండి. ఇలా ఊడుస్తానండి ఫస్ట్. తర్వాత అయితే పాపకైతే క్యారేజ్ పెడుతున్నాను. మూడు కప్పులు క్యారేజ్ పెట్టేదాన్నండి, ఎందుకులే ఇక తినట్లేదు లేదండి పాప ఒక కప్పు తెచ్చేస్తుంది, ఎందుకని చెప్పి ఇక రెండు కప్పులు క్యారేజే పెడుతున్నాను. ఇదైతే టెన్త్ వరకు ఈ క్యారేజ్ అయితే పట్టుకెళ్ళలేదండి, సెవెంత్ నుంచి. ఇక పప్పు రైస్ అయితే చల్లారనిస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే ఇదిగో సర్దేసుకుంటున్నానండి. ఒక కప్పులో vadiyalu వేసాను, ఒక కప్పులో రైస్ పెట్టానండి. ఇక్కడ ఆవకాయ బద్దలు పట్టుకెళ్తుందండి, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా అని చెప్పి నాలుగు బద్దల వరకు వేసుకుంది. ఇక పప్పునేమో ఇలా డబ్బాలోకి అయితే వేస్తాను నేను. వాటర్ బాటిల్ స్పూన్ పట్టుకెళ్తుందండి, క్యారేజ్ బ్యాగ్లో అయితే పెట్టేసుకుంది. నేను అది అయితే తీయలేదండి వీడియో. ఇక్కడ రొట్టె అయితే అయిపోయిందండి, రెడీ అయ్యింది నాకు. ఈ రొట్టెనైతే ఇలా కట్ చేస్తున్నాను. పాపకైతే టిఫిన్ పెట్టేశానండి నేను, టైం అయిపోతుందని చెప్పి సెవెన్ థర్టీకి అయితే వెళ్ళిపోతుందండి పాప. ఇక తను వెళ్తూ వెళ్తూ నాకైతే బ్యాగ్ ఇచ్చింది ఉతకమని చెప్పి. నేను ఈ బ్యాగ్ ఏంటంటే హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా ఉతుకుతూ ఉంటానండి. అంటే మనకి పొంగల్ హాలిడేస్ అని, దసరా హాలిడేస్ అని ఇస్తారు కదండి పిల్లలకి, అలా హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా ఉతుకుతూ ఉంటాను. ఇప్పుడైతే పాప వాష్ చేయమని నాకు బ్యాగ్ ఇచ్చింది. బ్యాగ్లో అయితే ఏమైనా ఉన్నాయా అని చూస్తే చూడండి ఎన్ని పేపర్స్ అయితే పెట్టిందో, ఏదో డస్ట్బిన్లో పెట్టినట్టు పెట్టిందండి. ఎన్ని వచ్చాయో మీరే చూడండి, బంగారం దాచినట్టు ఎలా దాచిందో. ఇదైతే నేను పొంగల్కైతే హాలిడేస్ ఇచ్చారు కదండి, అప్పుడైతే ఉతికాను.
మొత్తం బ్యాగ్ ప్రతి అరలో కూడా ఇలా డస్ట్ అయితే పెట్టేసిందండి, పేపర్స్, వేస్ట్ పేపర్స్ అన్నీని. చూడండి ఎన్ని పేపర్లు వచ్చాయో. మీ పిల్లల బ్యాగ్లో కూడా ఇలాగే ఉంటాయండి. ఇది వచ్చేసారా, కవర్ కూడా పెట్టింది ఇందులోని. చూడండి ఎన్ని పెట్టిందో. ఇదిగోనండి మొత్తం ఎన్ని వచ్చాయో. ఇవన్నీ జనవరి నుంచి దాచినవండి, అంటే హాలిడేస్ అయిన తర్వాత నుంచి దాచినవండి. ఇవి చూసారా ట్యాబ్లెట్స్ అండి ఇవి. పాపకైతే హెల్త్ బాగాలేదండి. జనవరి మంత్లో ఒక ఫోర్ మంత్స్ అయితే ట్యాబ్లెట్స్ వాడమన్నారు పాపకి. అప్పుడైతే నేను టూ మంత్సే కొన్నామండి మేము. ఆ టూ మంత్స్లో వన్ మంత్ అయితే మొత్తం అలా వదిలేసింది వేసుకోకుండా. ఫస్ట్ ఇచ్చిన వన్ మంత్ ట్యాబ్లెట్స్ కూడా ఇవిగో చూసారా, స్కూల్లో వేసుకోవాలండి ఇవి మధ్యాహ్నం మాటలు భోంచేసిన తర్వాత. అప్పుడు కూడా స్మెల్ వచ్చేస్తున్నాయి అని చెప్పి బ్యాగ్లో అయితే దాచింది. నేనేమో వేసేసుకుంది అనుకున్నాను నేను. ఇప్పుడు వచ్చాయండి ఇవి బయటికి. చూసారా, అసలు కొన్న ట్యాబ్లెట్స్ అస్సలు వేసుకోలేదండి ఆ పిల్ల. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా? ఇక నాకు ఎందుకో బెల్లం టీ తాగాలనిపించిందండి ఈరోజు. బెల్లం టీ అయితే పెట్టుకున్నాను నేను. మా హస్బెండ్కి నాకు పెట్టానండి, ఆయన ఇంటి దగ్గరే ఉన్నారన్నాను కదా. ఇడ్లీ పిండి రొట్టె అయితే తిన్నాక ఇలా టీ పెట్టుకుని అయితే తాగాం మేము. నాకు ఎందుకో తెలియదండి బెల్లం టీ అయితే చాలా ఇష్టం. అందులో కొంచెం యాలుక్కాయలు అయితే దంచి వేసుకుంటే చాలా బాగుంటుందండి టీ అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇలా టీ అయితే వేసుకున్నాం. టీ తాగిన తర్వాత అయితే సింక్లో గిన్నెలు అయితే రెడీగా ఉన్నాయండి, నన్ను పిలుస్తున్నాయి అవి. నేను వాటి దగ్గరికి అయితే వెళ్ళాలి ఇక. ఇక పిలిచాయి కదండి, పిలిస్తే బాగుండదు కదా, వెళ్ళి క్లీన్ చేసేసానండి. ఇక క్లీన్ చేసి ఇప్పుడైతే వీటిని బోర్లించుకొని చక్కగా సర్దుకోవాలి. సింక్లో స్టాండ్ అయితే పెట్టేస్తున్నానండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సింక్లోనే స్టాండ్ పెట్టి నేను ఇలా బోర్లిస్తూ ఉంటానని చెప్పి, ఎందుకంటే వాటర్ కిందకు వస్తుంది కదా అని చెప్పి. ఇదిగోనండి మొత్తం గిన్నెలు అయితే బోర్లించేసాను. ఇక మొత్తం ఇక్కడ ఈ కౌంటర్ అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఒక క్లాత్ తీసుకుని ఇలా తుడిచేస్తానండి నేను.
మొత్తం వాటర్ పడిపోతుంది కదండి, వాటర్ అంతా శుభ్రంగా ఇలా తుడుచుకుంటాను. ఇక కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయిందండి నాకు. పప్పు చేశాను కదండి, పప్పు టమాటా పప్పు టమాటానండి. ఇది వచ్చి రైస్ అండి. భోజనం చేసేటప్పుడు ఇంకా మేము కూడా vadiyalu అయితే వేయించుకోవాలి. ఇక మధ్యాహ్నం వరకు కిచెన్లోకి అయితే రానవసరం లేదండి. కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఎక్కడొక్కడైతే సర్ది పెట్టేసుకున్నాను. తర్వాత అయితే కొంచెం చుట్టూ అయితే కడగాలండి, ఎందుకంటే నిన్న మొత్తం హౌస్ అయితే క్లీన్ చేసేసాను నేను. మంత్లీ cleaning అయితే అయిపోయింది. ఆ వీడియో కూడా పెట్టాను, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేనైతే ఇక ఇలా క్లీన్ చేసేసుకుంటున్నానండి చుట్టూ కూడా, ఎందుకంటే నిన్న టైం సరిపోలేదు నాకు, ఈవినింగ్ వరకు చేస్తూ ఉన్నాను. ఇక టైర్డ్ అయిపోయి చేయాలనిపించలేదండి. ఇక ఇదైతే నెక్స్ట్ డే చేశాను నేను. వాష్రూమ్స్ అవి క్లీన్ చేసి ఇలా చుట్టూ అయితే కడిగేశాను. ఇప్పుడు టైం వచ్చి వన్ థర్టీ అయ్యిందండి. నేను కూడా ఇక vadiyalu వేయించుకుంటున్నాను, భోజనం చేద్దాం కదా అని చెప్పి. ఇవి చెప్పాను కదండి బొంబాయి రవ్వ vadiyalu, ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేసి ఉన్నానండి. అన్ని రకాల vadiyalu ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి చూడండి. టమాటా vadiyalu ఉంటాయి, బియ్యపిండి vadiyalu, గుమ్మడి vadiyalu అన్నీ ఉంటాయండి, చూడండి ఒక్కసారి. నేను లాస్ట్ ఇయర్ అయితే పెట్టానండి, ఈ ఇయర్ అయితే పువ్వు vadiyalu పెట్టాను. నెక్స్ట్ సోడిపిండి vadiyalu కూడా పెట్టానండి, చూడండి ఒక్కసారి. ఇక vadiyalu అయితే వేయించేసుకున్నానండి. వేయించుకున్న తర్వాత అయితే భోజనం పెట్టుకుంటున్నాం. ఇక్కడ మా హస్బెండ్కి నాకు భోజనం అయితే పెట్టాను. ఫస్ట్ అయితే ఆయనకి పెట్టేస్తున్నానండి. పప్పు వేసి vadiyalu వేసి ఇచ్చేసాను ఆయనకి. ఓకేనండి, ఈ vlog నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ పచ్చడి చూసారా, అది కూడా వీడియో అప్లోడ్ చేసి ఉన్నాను లాస్ట్ ఇయర్దండి, ఒకసారి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి. రెండు మూడు వీడియోస్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.